గురుగారు సినిమా పైన ఏంటి daaku maharaaj ఎట్లా ఉంది?
బాగుంది గురు, నార్మల్ ఎప్పుడు ఉండే కదే, మనకు తెలిసిన కదే, కాకపోతే కొత్తగా తీశాడు, మళ్ళీ కొత్తగా మ్యూజిక్ కొట్టాడు. సేమ్ పిల్లల్ని కాపాడుతాం, సేమ్ ఊరుని కాపాడుతాం, కథ అదే, కానీ హిట్ కొట్టేటట్టే ఉంది. కొన్ని సినిమా ఇప్పుడు వచ్చే సినిమాలతో పోలిసి మూడిట్లో ఇది ఓకే అయ్యేటట్టే ఉంది.
ఓకే, బాలకృష్ణ రీసెంట్ గా అన్నాడు కదా సెకండ్ వర్షన్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి.
ఆ సెకండ్ వర్షన్ నేను అనుకుంటున్నా, ఇప్పుడు మలయాళం సినిమాలు ఉన్నాయి కదా, మోహన్ లాల్ మమ్ముట్టి లాగా ట్రై చేస్తామే సెకండ్ ఇన్నింగ్స్ అనుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఇట్లాంటి రొట్టకత్తులో ఆయన ఇంటానే ఉన్నాడు, చూస్తానే ఉన్నాడు. ఇంకా అదే మళ్ళీ దీన్నే తీసుకెళ్ళి సెకండ్ ఇన్నింగ్స్ అంటాంలో మీనింగ్ లేదు కాబట్టి కేరళ కంటెంట్ మూవీస్ ఉంటాయి అనుకుంటున్నా ఇక్కడ.
అంటే ఈ సంక్రాంతికి ఇదే హిట్ అయ్యే అవకాశం ఉందా?
రేపు ఒకవేళ సంక్రాంతికి వస్తున్నాం కనుక కొంచెం ఎంటర్టైన్మెంట్ తక్కువ అయితే మాత్రం ఈ సంక్రాంతికి ఇదే అవుతుంది. గేమ్ చేంజర్ కూడా బాగానే ఉంటుంది, బట్ ఓకే కంపేర్ చేసుకుంటే మాత్రం ఇది ఓకే అయ్యే ఛాన్స్.
సినిమాలో ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్లు ఏంటి?
ప్లస్ అయితే మ్యూజిక్, తమను ఎన్నిసార్లు కొట్టినా మనోడు డిఫరెంట్ డిఫరెంట్గానే కొడుతున్నాడు కాబట్టి మ్యూజిక్ ఒకటి హైలైట్.
వేరే రేంజ్లో కొట్టేస్తారు.
అవును, అదే చెప్తున్నారు కదా, బక్కోడికి రజనీకాంత్కి బక్కోడు, బండోడికి ఛీ balayya బాబుకి బండోడు అని. సో అదే కుదిరింది. డైరెక్టర్ కూడా ప్లస్ పాయింట్, స్క్రీన్ ప్లే ఎక్కడ బోర్ కొట్టకుండా ఏ ఒక్క చోట్ల కూడా ల్యాగ్ లేకుండా స్క్రీన్ ప్లే సక్క సక్క పానిస్తున్నాడు, బాగుంది. అది మన గుంటూరు.
బాగుందా?
బ్లాక్ బస్టర్.
balayya గారి సినిమా సూపర్ ఉందండి.
బాగుంది భయ్య.
జై balayya. బాగుంది భయ్య, సినిమా బాగుందన్న.
మైండ్ బ్లోయింగ్ అనమాట. అరవాలి అనే కాన్సెప్ట్ కూడా ఉంటలా, మైండ్ సెట్ అరవాలి అనేది కూడా కనిపించలా. balayya బాబుని స్క్రీన్ మీద చూస్తేనే ఆ బ్లడ్ ఉడికిపోతుంది, అలా ఉందన్నమాట సినిమా.
ప్రతి సీన్ లో చిన్నపిల్ల ఉంటది అన్న, పిల్ల వెనక్కి రాగానే balayya ఎంట్రీ ఉంటది, ర్యాంప్ అంతే.
అన్న balayya సినిమాలో ఓవర్ వెయిట్ అన్నారు, ఈ సినిమాలో ఓవర్ వెయిట్ అంటే వాడు అంత వేస్ట్ ఎవడు ఎవడు ఉండడు. సో బాబీ సంక్రాంతికి టిఫిన్ ఒకటే పెడతాడు అనుకున్నాం, ఫుల్ మీల్స్ పెట్టించాడు, ఫుల్ మీల్స్ పెట్టించాడు.
తమనన్ను కొట్టాడన్నా, మెంటల్ అంతే.
లోపల స్పీకర్లు అదురుతున్నాయి, బ్లాక్ బస్టర్ హిట్. ఏ సినిమా
జనరల్ గా బాలకృష్ణ సినిమా అంటేనే ఆ డైలాగులు కానీ ఆ ఫైట్లు కానీ తెలుసు కదా, అసలు ఏ ఏ రేంజ్ ఎలివేషన్ ఉంది balayya?
ఊరా మాస్, ఊరా మాస్ అస్సలు.
సినిమా
తమనన్న మాట నిలబెట్టుకున్నాడు, స్పీకర్లు పగలు కొట్టాడు,
స్పీకర్లు పగిల కొట్టాడు.
టాప్ డైలాగ్ ఏంటి నీకు బాగా సినిమాలో?
డైలాగ్
అన్ని టాప్లే అన్న, అన్ని టాప్లే.
balayya బాబు దబిడి దిబిడి సాంగ్ ఉంది కదా, ఏంటి ఎట్లా ఉంది దబిడి దిబిడి సాంగ్?
బాగుంది.
సరిగ్గా ఇచ్చారు అన్న, స్టెప్పులు మటుకి సరిగ్గా ఇచ్చారు, సరిగ్గా ఇచ్చారు. ఆయన ఏజ్కి ఆయన ఏజ్ చెప్పులకి చింపేశాడు.
సినిమా ఏంటి డైలాగ్స్ ఎట్లా ఉన్నాయి, ఫైట్లు ఎట్లా ఉన్నాయి?
బాగుందన్న.
అన్న ఎట్లా ఉంది సినిమా?
చాలా బాగుంది.
ఓకే అన్న, ఎట్లా ఉంది సినిమా?
ఆసమ్ బ్రో మూవీ మాత్రం. తమన్ బీజిఎం తో మూవీని అలా లేపేశాడు. జై balayya.
జై balayya నా సూపర్ బాగుంది అన్న.
జై balayya సూపర్.
పాటలు పాటలు ఫైట్లు ఎట్లా ఉన్నాయి?
బాగున్నాయి బీజిఎం కానీ
బాగున్నాయి. తమన్ బీజిఎం కానీ సూపర్, ఫైట్లు మొత్తం బేజాన్ ఉంది.
సంక్రాంతి కొట్టేసినట్టేనా?
కొట్టేసింది పక్కా, పక్కా కొట్టేసింది.
కొట్టేసింది
జై balayya.
బాగుంది బాగుంది.
కొట్టినట్టేనా సంక్రాంతికి హిట్?
హిట్
బ్లాక్ బస్టర్ సంక్రాంతి మందే.